అందరికీ నమస్కారం. తపస్సు అంటే మనందరికీ తెలుసు. అడవులకి వెళ్ళి పూర్వకాలంలో యోగులు, మహర్షులు, ఎంతోమంది గురువులు ఆచరించిన ఒక ఆధ్యాత్మిక పద్ధతి. ఎందుకు? వారు కొన్ని వరాలు కావాలని భగవంతుడిని కోరుకోవడానికి, తరువాత ఋషులైతే కొన్ని శక్తుల్ని సంపాదించుకోవడానికి, కొందరు ఆధ్యాత్మికంగా ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడానికి, ఇలా ఎవరి కారణాల వాళ్ళు ఆ పూర్వకాలంలో తపస్సు అనేది చేసేవారండి. దాని నుండి వచ్చిందే తాపసిక ప్రకృతి. తాపసిక ప్రకృతి అంటే అసలు ఆ రోజుల్లో తపస్సు చేయటం అంటే ఎంత గొప్ప అండి. అసలు ఏమి అడిషడ్ ఇంట్లో వాళ్ళని వదిలేసి, సుఖాలని వదిలి అడవులకు వెళ్ళి కొండల మీద గుట్టల్లోనూ ఎక్కడెక్కడో వాళ్ళు తపస్సు చేసేవారండి ఎన్నో ఎన్నో సంవత్సరాలు. అలాంటిది ఇప్పుడు ఈ యుగంలో అలాంటి తపస్సులు చేయటం ఎవరికి అంత సాధ్యం కాదు. కానీ అప్పట్లో జనక మహారాజు ఈ యొక్క తాపసిక ప్రకృతితో ఎలా ఉండేవాడు అంటే, అసలు ఇక్కడ తపస్సు అంటే బాధ కాదండి, అది ఒక బోధ. నిశ్శబ్దమే తాపసికుడి ఆయుధం అన్నమాట. అంటే ఆయన ఎక్కువ మిత భాషి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చండి. ఎందుకు అంటే మనం చెప్పాలి అంటే తాపసిక అనేది ప్రకృతి అన్నదానికి అసలైన అర్థం ఏంటంటే తపస్సు, ఒక నియమం, ఆత్మశుద్ధి, స్వీయ నియంత్రణ ప్రధానంగా ఉండే మనస్తత్వాలు. ఈ యొక్క మనస్తత్వంతో ఆ మిథిలలోని రాజు మహారాజైన జనకుడు ఉండేవాడండి. ఆయన అందరికీ కూడా చక్కగా ఒక కన్న తండ్రిలాగా, ప్రియమైన తండ్రిగా ఆయన మారిపోయాడనమాట. ఆయన యొక్క పరిపాలన అంత చక్కగా ఉండేదండి. అది ఆ వాతావరణం ఎంతమందికో చాలా ఆనందకరంగా కూడా ఉండేదంట. మీనాక్షి వాళ్ళ తండ్రికి మాత్రం అలా ఉండేది కాదంట. ఎందుకు అంటే మీనాక్షి వాళ్ళ తండ్రి జనక మహారాజుకి దగ్గరగా ఉండటం వల్ల ఆయన పొందే ఆశీస్సులను పక్కన పెట్టి ఆయన ఏ విషయంలోనైనా సరే ఖచ్చితంగానే ఉండేవాడంటండి. వీళ్ళ నాన్న కోపంగా ఉంటాడంట. ఆ మాట చెప్పడం చాలా చిన్న మాటే అంటది మీనాక్షి. ఎందుకంటే మహారాజు కోసం తను చేసే పనులలో ఎంతో పరిపూర్ణత కనిపిస్తుందంటండి. కొన్నిసార్లు ఇతరుల కంటే నేనే ఆ పనులు బాగా చేయగలను అనుకుని వారి పనులు కూడా మీనాక్షి వాళ్ళ తండ్రే చేసేసేవాడండి. అయితే ఆ పనులు ఎంతో వినయంతో చేసేవాడని మీనాక్షికి అనిపించేదంట. అంటే ఆ మహారాజు మీద గౌరవ భక్తితో వినయంతో చేసేవాడు. అయితే ఇక్కడ ఎప్పుడైనా ఎవరైనా ఇంతకంటే బాగా చెయ్యొచ్చు అని కూడా అనేవాడంటండి వాళ్ళ తండ్రి. చూడండి, నేను కాబట్టి చేస్తున్నాను అని అహాన్ని విడిచిపెట్టేసి నాకంటే బాగా ఇంకెవరైనా చెయ్యొచ్చును అని కూడా అనేవాడంట మీనాక్షి వాళ్ళ తండ్రి. ఆయన ఎప్పుడైనా ఇలా అన్నప్పుడు తను మీనాక్షి మనసులో మౌనంగా నిరసన తెలిపేదంట. ఎలా అంటే, అన్నిసార్లు ఇంతకంట బాగా చేయటం కుదురుతుందా అని అనుకునేది. పైకి మాత్రం అనేది కాదండి. ఎందుకు అంటే వాళ్ళ కుటుంబం ఎన్నో సమస్యలని, దురదృష్టాలని ఎదుర్కొంది. వాటినన్నిటి నుంచి కూడా ఈ జనక మహారాజు కుటుంబం యొక్క కరుణ వల్లనే వాళ్ళు బయటపడ్డారనమాట. అందుకే వాళ్ళ తండ్రి ఎప్పుడూ కూడా మీనాక్షికి గుర్తు చేస్తూ ఉండేవాడండి. మనం వాళ్ళకి సేవకులు, మనం సేవ చేసుకోవాలి అని. వీళ్ళ యొక్క జీవితాంతం వారికి ఎప్పుడూ రుణపడే ఉండేది అని పదే పదే చెప్పేవాడండి. వారి దయ లేకపోతే వీళ్ళు ఏమై ఉండేవాళ్ళమో అని నాకు తెలియదు అని కూడా వాళ్ళ తండ్రి చెప్పేవాడంట. మీనాక్షి పెరిగి పెద్దదయ్యే కొద్దీ ఆ దురదృష్టాలు ఏంటో అని, అవి వీళ్ళకి ఎందుకు ఏర్పడ్డాయో చెప్పమని వాళ్ళ తండ్రిని అడిగేది. కానీ ఆయన ఎప్పుడూ కూడానండి ఏమీ సమాధానం బదులు చెప్పేవారు కాదనమాట. ఆకాశంలోకి చూస్తూ తల పట్టుకునేవాడంట. ఒకసారి మాత్రం గట్టిగా అడిగితే నీకు అది తెలుసుకోవాల్సిన అవసరమే లేదు అని వాళ్ళ తండ్రి చెప్తే, ఇంక ఈవిడి రెట్టించలేక పిరికితనంతో, అంటే గట్టిగా తండ్రిని నోరెత్తి మాట్లాడే ధైర్యం కూడా లేకపోయేదండి. అడిగేది కూడా మాట్లాడే ధైర్యం లేకపోయేదండి మీనాక్షి. చూడండి, ఇప్పుడు పిల్లలు అలా ఉంటున్నారా అసలు? మనం ఒక మాట అంటే మనల్ని వాళ్ళు ఎదురుకిచ్చేస్తున్నారు. ఏమన్నా వాళ్ళు అడిగింది కాదన్నా, ఏదన్నా పని చేయమని చెప్పినా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏదన్నా మనల్ని ఎంత ఎదిరిస్తున్నారో చూడండి. ఆ రోజుల్లో మీనాక్షి తండ్రిని అడిగే మాట కూడా అడగటానికి ధైర్యం లేక పిరికితనంతో నేను అలా ఉండిపోయాను. కానీ వాళ్ళ తండ్రి తెలుసుకోవాల్సిన అవసరం లేదు అన్న మాటకి తను సంతృప్తి చెందలేదు. తనకి సమాధానం అయితే దొరకలేదని చెప్తుందన్నమాట. ఎందుకంటే ఈవిడికి తండ్రి నుంచి దూరంగా వెళ్ళడం కానీ, ఆయన్ని ఒప్పుకోకపోవడం కానీ ఈమెకి ఇష్టం ఉండేది కాదనమాట. దాంతో మీనాక్షికి ఏడుపు వచ్చేసేది తండ్రి అలాంటి సమాధానం చెప్తే. ఎదురు తిరిగేదాన్ని కానీ ఆయన మొండిగా అలాగే ఉండేవాడంట మీనాక్షి ఎదురు తిరిగితే. అసలు అన్నిటికంటే చెప్పవలసింది ఏమిటి అంటే, ఈమె దగ్గరలోని నది వద్దకు కూడా ఎన్నడూ వెళ్ళలేదంటండి. ఎందుకంటే నదీ స్నానం అని ఏదైతే ఉందో అనేది అసలు నా పరిధిలోనే లేదు అంటుంది. నాకు ఒక్కదానికే ఈ నియమం ఉండేది అని చెప్తుందండి ఆవిడ. నదీ స్నానం అనేది ఈవిడికి వెళ్ళడానికి హక్కు లేదంటండి. ఎంత వేడుకున్నా కూడా ఆయన కరిగేవాడు కాదంట. ఖచ్చితంగా ఉండేవాడంట. నదీ స్నానానికి ఈవిడ్ని వెళ్ళనిచ్చేవాడు కదంట. కారణాలు ఏవో ఉన్నాయి, మనం ముందు ముందు తెలుసుకుందాము. 8-9 సంవత్సరాలు వచ్చే వరకు కూడా పగలు ఈమె మీనాక్షి ఆ చిన్న వయసులోనే ఆ రాజప్రసాదంలో ఏ ఏ పనులు చేయవలసి ఉన్నాయో అవన్నీ నేర్చుకుని చేసిన తరువాత వాళ్ళ తండ్రి ఎవరైతే ఉన్నారో ఆయన రాజప్రసాద పనులు చేసేవాడు కదండి, ఆయన కూడా సక్రమంగా జరగడాన్ని వాళ్ళ యొక్క తండ్రి పర్యవేక్షిస్తూ ఉంటే ఆయన వెనకే తిరిగేదంటండి మీనాక్షి చక్కగా. సాయంత్రం తన పని నుండి వచ్చే ముందు వీళ్ళ నాన్న జనక మహారాజు ఆశీస్సులు తీసుకునేవాడంట. ఎంత భక్తో చూడండి మరి. కొన్నిసార్లు వీళ్ళ తండ్రి ఆ గొప్ప యోగి పాదాల దగ్గర మీనాక్షి తలను ఆనించటానికి తలుపు వెనుక నిలబడి తొంగి చూసేదంటండి. ఏమన్నా పిలుస్తాడేమో తండ్రి, నేను కూడా జనక మహారాజు యొక్క పాదాలని తాగుదాం, తాకి దండం పెట్టుకుందాం. చూడండి ఇక్కడ చెప్తుంది ఆ గొప్ప యోగి అని. యోగి అంటే ఎవరు? యోగి అంటే ఎవరు? ఎవరిని యోగి అంటారు? ఎందుకంటే మనకి స్వామి, ఋషి, మహర్షి, రాజఋషి, యోగులు, మనం ఇలా ఎన్నో మాటలు వింటున్నాం కదా. ఈ రోజు మరి యోగి గురించి మనం తెలుసుకుందామండి. కాషాయ వస్త్రం వేసుకున్న వాడే యోగంటారా? కాషాయ వస్త్రం వేసుకున్నంత మాత్రాన వాళ్ళు యోగులు కాదు. సన్యసించిన మాత్రాన మేము సన్యాసం తీసుకున్నాము అన్నంత మాత్రాన కూడా వాళ్ళు యోగులు కాదు. యోగి అంటే ఆసనాలు వేసే వ్యక్తి కూడా కాదండి. తన మనస్సును నియంత్రించుకున్నవాడు ఎవరో వాళ్ళని యోగి అని అంటారనమాట. సుఖ దుఃఖాలను కూడా సమంగా చూసేవాడే యోగి. సుఖ దుఃఖం అంటే సుఖం వచ్చినా పొంగిపోడు, దుఃఖం వచ్చినా బాధపడడు, కష్టం వచ్చినా బాధపడడు, నష్టం వచ్చినా బాధపడడు, లాభం వచ్చినా సంతోషపడడు. దేన్నైనా సమానంగా, ఓ వచ్చిందా ఓకే నేను ఇది పొందాల్సింది పొందాను అనుకుంటాడు. అదే నష్టం వస్తే నేను ఇదే పొందాల్సింది ఉంది కాబట్టి నేను పొందాను అనుకుంటాడండి. ద్వంద్వాలకు అతీతంగా చలి వచ్చిందని బాధపడిపోడు, ఎండొచ్చిందని బాధపడిపోడు, వర్షాలు పడ్డాయని బాధపడు, దేన్నైనా సరే ఎవరైనా తిట్టినా కొట్టినా గౌరవించినా కూడా సమానంగా స్వీకరిస్తాడు. అహం అనేది తలకెక్కదండి. నన్నెందుకు అనాలి, నన్నెందుకు చెయ్యాలి, నాకెందుకు రావాలి కష్టం అని అలాంటి ఫీలింగ్స్ ఉండవు. అంతేకాకుండా పొగిడితే కొందరికి అహంకారం వచ్చేస్తుంది, తల బిరుసు అనేది పెరిగిపోతుంది కదా. అలా కూడా ప్రవర్తించిన వాడే సమానంగా ఉండేవాడే యోగండి. గెలిచినా ఓడినా కూడా సమానంగా తీసుకునేవాడు యోగి. ఫలాపేక్ష లేకుండా కర్తవ్యాన్ని చేసేవాడు ఎవరైతే ఉంటాడో వాడే యోగండి. మనకి భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు, ద్వంద్వాలకి అతీతంగా ఉన్నవాడే ఇక్కడ యోగి. ద్వంద్వాలు అంటే ఇవే, కష్ట నష్టాలు, కష్టము సుఖము, లాభము నష్టము, ఇవే గెలుపు ఓటమి, వీటినే ద్వంద్వాలు అంటారు. చలి, ఇవి వేడి, ఇలా ఇవి రెండు, ఈ ద్వంద్వము అంటే రెండు అనమాట. వీటికి అతీతంగా ఉన్నవాడు యోగి. అంతేకాకుండా తను చేసే పనిని ఫలాపేక్ష లేకుండా చేస్తాడండి. ఫలితం కోసం ఎదురు చూడడు. ఇప్పుడు నేను ఒక సర్వీస్ చేస్తున్నాను, ఇప్పుడు మనం ఒక ఉద్యోగం చేస్తున్నాం అంటే డబ్బులు సంపాదించడానికి చేస్తాము. అలాగే ఏదైనా ఒక ఆర్గనైజేషన్కి వెళ్ళి అక్కడ ఏదైనా హెల్ప్ చేసామనుకోండి, అది సేవ. అక్కడ ఫలాన్ని మనం అక్కడ ఆకాంక్షించమన్నమాట. అలాంటి కానీ ఇంట్లో చేసే రోజు నేను నా కుటుంబానికి నేను చేస్తున్నాను అనుకుంటుంటే అదేమవుతుంది, అక్కడ ఒక స్వార్థం వచ్చి పడుతుందండి. మన వాళ్ళు కూడా మనకు అలాగే చెయ్యాలని మనం కోరుకుంటాం, అది ఫలాపేక్ష. కానీ ఎటువంటి అపేక్ష లేకుండా తన కర్తవ్యాన్ని చేసేవాడు ఎవరైతే ఉంటాడో వాడే యోగి. అంతేకాకుండా బయట పరిస్థితులు మారినా లోపల శాంతంగా ఉండేవాడే యోగండి. అల్ల కల్లోలం వచ్చేనివ్వండి, భూకంపాలు వచ్చేనివ్వండి, సునామీలు వచ్చేనివ్వండి, అతివృష్టి అనావృష్టి ఏదైనా అవనివ్వండి, ఇంట్లో వాళ్ళందరూ ప్రాణం మీదకొచ్చేనివ్వండి, ఏమొచ్చినా సరే లోపల శాంతిగా ఎవరైతే ఉంటాడో వాళ్ళనే యోగి అంటారండి. భగవద్గీతలో సమత్వం యోగ ఉచ్యతే, సింపుల్గా ఒక్క లైన్లో చెప్పుకుంటామండి, సమబుద్ధి ఉన్నవాడే యోగి అని అక్కడ మనకి మా భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడండి. ఇల్లు వదిలి వెళ్ళిన వాడికే కాదండి, ఉద్యోగం చేసిన వాడికే కాదు, కుటుంబ బాధ్యతలు నిర్వహించే వాడికే కాదు, లోపల నియంత్రణ అవగాహన ఉంటే చాలు అతడు యోగే. ఇది మనం తెలుసు. అంతేకాకుండా యోగం అంటే ఒక భంగిమ కాదు, అది ఒక జీవన విధానం. ఇలా మనం జీవించాలి అని ఇక్కడ మనకి సీతాయనంలో ఈ యోగి అనే పదం ద్వారా మనకి తెలియచేస్తున్నారండి. అసలు చూడండి, యోగి అంటానికి ఎంత అర్థం ఉందో అసలు. ఈమె అలాగా తలుపు వెనకాల తొంగి చూసేదంట. వాళ్ళిద్దరిని తెరిపార చూసినప్పుడండి పొడవాటి ఆకారంతో నల్లటి వత్తైన జుట్టు వెనుకకు లాగబడి పెరిగిన గెడ్డంతో ఆ జనక మహారాజు కనిపించేవారంట. ఆయన ఎక్కువ ఆహారం తీసుకోరు కదండి, ఎందుకంటే తాపసిక ప్రవృత్తిలో ఉండేవాళ్ళు మితమైన ఆహారమే తీసుకుంటారు. మనం నిన్న వీడియోలో చెప్పుకున్నాం కదండి. అందువల్ల శరీరం పలచగా ఉండి ముఖ కవళికలు చక్కగా చెక్కినట్టు శిల్పంలాగా ఆయన యొక్క మొహం, ముఖము, శరీరము, మొత్తం శరీరం అంతా కూడా ఆ ముఖమంతా, ఆ ముఖ కవళికలు, కన్ను ఏవైతే ఉంటాయో ముఖాన్ని మన మొహంలో అవన్నీ శిల్పంలాగా చెక్కబడినట్లు కొనదేరిన ముక్కు, గెడ్డంతో మూసివేయబడిన పెదాలు కలిగి ఉండేవారంట. చూడటానికి ఎదురుబడి ఎప్పుడు వెళ్ళలేదు కదండి, తలుపు చోటను తొంగే చూసేది కదా మీనాక్షి. ఆయన ముఖం అంటండి ఎంతో ప్రశాంతంగా దయతో నిండి ఉండేదంట. దయ అంటే ఏమిటి? సర్వజీవుల పట్ల దివ్యాత్మైన ప్రేమతో ఉండటమే దయ అండి. జాలి అనుకుంటున్నారా? దయ అంటే జాలి కానే కాదండి. దయ అంటే ఎదుటివాడి బాధను మనసుతోనే మనం అనుభవించటం, తీర్పు ఇవ్వకుండా అర్థం చేసుకోవడమే దయ. నో జడ్జ్మెంట్ అండి ఇక్కడ. బలహీనత కాదండి దయ అంటే, అది ఒక గొప్ప బలం మనకి. దయ ఉన్నవాడు ఎదుటివాడిని మార్చటానికి కాదు, తనను తాను శుద్ధి చేసుకుంటాడంట.
నొప్పి పెట్టే శక్తి ఉన్నా కూడా మనకి క్షమించే మనసుంటే అదే దయను కలిగి ఉండడం. ఆధ్యాత్మికంగా చెప్పాలంటే దయ అంటే అహంకారం లేని హృదయాన్ని కలిగి ఉండడం. అంటే మాటల్లో ఒక మృదుత్వం ఉంటుంది, వాళ్ళు చేసే పనుల్లో మానవత్వం ఉంటుంది, మనసులో శాంతి అనేది ఉంటుందండి. దయ మనల్ని ఎప్పుడు చిన్నవాళ్ళని చెయ్యదండి, మహానుభావుల్ని చేస్తుంది. అటువంటి దయతో ఆయన ఉండేవారంటే ఎంతో ప్రశాంతంగా చూడండి. వాళ్ళ నాన్న దానికి పూర్తిగా భిన్నంగా కనిపెడేవాడంట. అంటే ఎప్పుడు ప్రశాంతత లేకుండా, దయ లేకుండా కామాక్షికి మీనాక్షికి కనిపించేవాడనమాట. ఆయన కూడా పొడవుగానే ఉన్నప్పటికీ వాళ్ళ యొక్క తండ్రి భుజాలు వంగి ఉండేవంట. ఆయన జనక మహారాజు కంటే ఇంకా తక్కువ తినడం వల్ల ఈయన వాళ్ళ యొక్క తండ్రి చాలా బక్కగా ఉండేవాడంటండి. ఆయన ముఖంలో మహారాజు దగ్గర ఉన్నప్పుడు తప్ప మిగతా ఎప్పుడు కూడా ఒక మొండి చూపు ఉండేదంటండి. రాత్రిపూట వాళ్ళ నాన్నతో ఈమె ఎప్పుడైనా వెళ్ళే సందర్భం వచ్చినప్పుడు, దుష్యంత విశ్రాంతి తీసుకో, నీకు ప్రశాంతమైన నిద్ర వచ్చుకాక అని మహారాజు అనేవారంట. ఎంత రాత్రి అయినా సరే మహారాజు నిద్రపోతున్నా తనను అనుమతిస్తారని తెలుసంటండి వాళ్ళ తండ్రికి. కనుక ప్రతిరోజు ఆ పనిని విధిగా చేసి వచ్చేవాడు. ఆయన ఆశీర్వాదాన్ని తీసుకునేవాడంటండి. ఆయన ఆశీర్వచనం లేకుండా మీనాక్షి యొక్క తండ్రి ఎప్పుడూ నిద్రపోయేవాడు కాదంట. ఒకరోజు తండ్రిని అడుగుతుందండి, ఎందుకు మీరు రోజు ఇలాగే ఎందుకు చేస్తారు అని అడిగితే వాళ్ళ నాన్న, ఆయన నిద్రలో చనిపోతే కూడా జనక మహారాజుల యొక్క ఆశీస్సులు పొందాను అన్న తృప్తి ఉండాలి అనేవాడంట. చూడండి అసలు వాళ్ళ తండ్రి ఆ సమాధానం మీనాక్షికి ఏమి సంతోషాన్ని ఇచ్చేది కాదంటండి. వీళ్ళ నాన్న రాత్రికి రాత్రి చనిపోతే నేనేమైపోతాను అని తను గాబరా పడిపోయేదనమాట. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి.